మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము, అందరూ తెరవండి. ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు, దుష్టమృగములు వారినిక భక్షింపవు, ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. ఇందులో రెండో లైన్ అండర్లైన్ చేసుకోండి. దుష్టమృగములు వారినిక భక్షింపవు. నిన్నే, నీ కొరకే దుష్టమృగములు నిన్ను భక్షింపవు, నిన్ను తినేయటానికి లేవు ఇంకా. అంటే దీని అర్థం ఏంటి అని అనుకోవచ్చు. అప్పులోళ్ళు నిన్ను భక్షిస్తున్నారు అనుకుంటున్నావేమో. అంటే కొన్ని సమయాల్లో మన పరిస్థితి బాగోలేనప్పుడు, ఎంత బాగుగా లేకపోయినా అప్పిచ్చిన వాళ్ళు కొన్ని సమయాల్లో రాబందుల్లాగా పొడి చేస్తున్నారని బాధపడతాం. ఒకసారి చెప్తావు, ఈవేళ ఇవ్వలేకపోతున్నాను, తొందరలో ఇస్తాను. మొదట వారు వింటారు, వారికి ఇబ్బందులు వారికి ఉంటాయి. రెండోసారి ఇస్తానని చెప్తాం, ఇవ్వలేకపోవచ్చు. మూడోసారి అప్పుడు బహుశా నిన్ను బూతులు కూడా మాట్లాడవచ్చు, ఒక మాట మీద నిలబడలేవా అని.